హలో అండి, welcome back to our channel. నా ఛానల్లోనైతే మంచి మంచి హెల్తీ టిప్స్, బ్యూటీ టిప్స్ అయితే చాలా ఉన్నాయండి. ఫస్ట్ టైం నా ఛానల్ని కనుక చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఈ రోజు అయితే ఇంకొక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను. ఇది బాత్రూమ్ క్లీనర్ అండి. మంచి లిక్విడ్ ప్రిపేర్ చేసుకోవడం. దీనికోసమని లెమన్స్ తీసేసుకోవాలి. మన ఇంట్లో మంచి నీవు ఉన్నా పర్లేదు, ఖరాబ్ అయిన లెమన్స్ ఉన్నా ఏం కాదు. నేనైతే ఖరాబ్ అయిన కొంచెం పాడైనవి తీసుకున్నాను. ఈ నిమ్మకాయలు అయితే మా ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చినాయి కాబట్టి ఒక 2 మంత్స్ అవుతుంది. ఫ్రిడ్జ్లోనే పెట్టేశాను. వాడంగా వాడంగా ఇవి మిగిలిపోయి ఖరాబ్ అయిపోయాయి. నేను చాలా తీసుకొచ్చుకున్నాను, అందుకనే ఖరాబ్ అయినవి యూజ్ చేస్తున్నాను. మంచిగా ఉంటే ఒక 4 అయితే సరిపోతాయి. ఇవి ఖరాబ్ అయినాయి కాబట్టి ఒక 5-6 తీసుకున్నాను నేను. ఇవి తొక్కలు తీసుకోవద్దండి, జ్యూస్ అయితే ఉన్నాయే తీసుకోవాలి. జ్యూస్ ఉంటేనే మంచిగా పనిచేస్తుంది కాబట్టి జ్యూస్ ఉన్న నిమ్మకాయలనే తీసేసుకొని ఇలా చిన్న చిన్న పీసెస్ చేసుకోవాలి. పెద్దగా చేసుకుంటే ఉడకవు కాబట్టి చిన్న చిన్న పీసెస్గానైతే అన్నింటినీ కట్ చేసేసుకోవాలి. ఇలా మొత్తం చిన్న చిన్న పీసులను కట్ చేసుకున్న వాటిని పక్కన పెట్టుకున్న తర్వాత మనకైతే వాటర్ తీసుకోవాలి. ఒక బౌల్లో వాటర్ తీసేసుకొని మనకి ఎన్ని వాటర్ యూజ్ అవుతాయో అన్ని వాటర్ తీసేసుకోవాలండి. లిక్విడ్ మనకి ఎంత యూజ్ అవుతుంది అనుకుంటే అన్నీ తీసేసుకొని పొయ్యి మీద పెట్టుకున్నప్పుడు మనం ఇక్కడే ఉంటేనైతే ఫుల్గా తీసేసుకోండి. లేకపోతే మనం ఏమన్నా పని చేసుకుందాం అనుకున్నప్పుడైతే కొన్ని తక్కువగా వాటర్ తీసుకుంటే బెటర్ అండి. ఎందుకంటే పొంగిపోతాయి, ఖరాబ్ అయిపోతాయి కాబట్టి. నేనైతే ఇక్కడే ఉంటానని వీడియో కోసం చేస్తున్నాను కాబట్టి ఫుల్గానే తీసేసుకున్నాను. ఇలా వాటర్ని అయితే మంచిగా మరిగించుకోవాలి. హార్పిక్స్ అవన్నీ కొనుక్కొచ్చుకొని యూజ్ చేయడం వల్ల ఏం యూజ్ ఉండదు. మన ఇంట్లోనే డబ్బులు వేస్ట్ కాకుండానైతే ఇలా లిక్విడ్ని అయితే యూజ్ చేసేసుకోవచ్చు. చూడండి, ఇది మసులుతుంది, కలర్ అయితే చేంజ్ అవుతుంది. చూడగానే మనం ఏమీ వేయకుండానే నురగ లెక్క వస్తుంది. చూడండి ఎంత మంచిగా అవుతుందో. ఇలా కొద్దిసేపు అయితే మరగాలి. ఒక 2-3 మినిట్స్ అయితే టైం పడుతుందండి. హాట్ వాటర్ కావాలి కాబట్టి వాటర్ అయితే మరిగేంతసేపు ఇలా మరిగించుకుంటూనే ఉండాలి. కొంచెం టైం అయితే వేస్ట్ అవుతుంది. చూడండి, ఇలా మరిగిన వాటర్లోకి మనకి కొంచెం టైం అయితే పడుతుంది మరగడానికి, చాలా టైమే పట్టింది. ఇలా మరిగిన వాటర్లో ఒక స్పూను సర్ఫ్ వేసేసుకోండి. నా దగ్గర సర్ఫ్ లేదు కాబట్టి విమ్ లిక్విడ్ అయితే నేను వేసేస్తున్నాను. సర్ఫ్ ఉంటే ఇంకా మంచిగా యూజ్ అవుతుంది. ఈ విమ్ లిక్విడ్ వేసేసుకొని సిమ్లో పెట్టుకొని మంచిగా కలిపేసుకున్నాను. మొత్తం కలుపుకున్న తర్వాత దీనిని గ్యాస్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. వేడిగా ఉన్నప్పుడైనా చేసేసుకోవచ్చు, నార్మల్గా ఉన్నప్పుడైనా చేసేసుకోవచ్చు. నేనైతే వేడిగా ఉన్నప్పుడే చేస్తున్నాను. కాలుతుంది, చూసుకొని జాగ్రత్తగా చేసుకోవాలి. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు చేసుకుంటే చాలా బెటరు. ఈ లిక్విడ్లో కొంచెం లైజాల్ వేసుకోవాలండి. లైజాల్ అయితే మంచిగా పనిచేస్తుంది కాబట్టి ఒక మూత లైజాల్ అయితే నేను వేసేసుకున్నాను. ఈ లైజాల్ కూడా వేసేసి మంచిగా కలుపుకున్నాక దీనిని మనం ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. బాగా వేడిగా ఉంది. నార్మల్గా ఉన్నప్పుడైతే బెటర్ అండి. వేడిగా చేస్తే చేతులు కాలిపోతాయి కాబట్టి ఇలా ఒక బౌల్లోకి తీసేసుకొని వాష్రూమ్లో చూడండి, ఇది మాది నార్మల్గా కొత్తగా అదే కాబట్టి ఇది ఎక్కువ వాడడం కాబట్టి జిడ్డు అయితే పట్టలేదు. దీనిని తీసేసుకొని మంచిగా మొత్తం ఈ లిక్విడ్ను వేసేసుకోవాలి. ఇలా వేసుకొని మనం బ్రష్ తోటి రుద్దితే ఎంత మొండి జిడ్డు అయినా కూడా పోతుందండి. చూడండి, నీట్గా అయిపోతుంది. ఈ ట్యాప్స్ అయితే వాడకుండా ఉన్నా కూడా డస్ట్ బట్టి బాగా నల్లగా అయిపోయినాయి. నేను ట్యాప్స్ చూపిస్తాను చూడండి, ఎంత జిడ్డు బట్టి ఉన్నాయి. అసలు ఈ వాష్రూమ్ని వాడకుంటుంటేనే ట్యాప్స్ మొత్తం చిలిమొచ్చి జంగొచ్చి ఖరాబ్ అయిపోయినాయి. ట్యాప్స్ క్లీనింగ్ కూడా నేను చూపిస్తున్నాను చూడండి. ఇది నేను క్లీన్ చేస్తున్నాను. దీంట్లో జిడ్డు పట్టేసింది. ఇది కొంచెం లిక్విడ్ పోయగానే వైట్గా అయిపోయింది. ఎంత తెల్లగా అయిపోయిందో చూడండి. మనం వాడితేనే కాదండి, వాడకుంటున్నా కూడా డస్ట్ పడుతున్నాయి. బకెట్ కూడా క్లీన్ అవుతుంది. అలాగే ట్యాప్ చూడండి ఎంత క్లీన్ అయిపోతుందో. నేను ఇప్పుడు కడిగి చూపిస్తున్నాను. వాటర్ వేసి కడిగి క్లీన్ చేసి అయితే చూపించినాను. చాలా తెల్లగా అయిపోయింది మొత్తం అయితే. చాలా నీట్గా కొత్త వాటిలాగా అయిపోతాయండి. కాబట్టి మన ఇంట్లోనే ఈ లిక్విడ్ని ఎవరమైనా ప్రిపేర్ చేసుకొని వాడచ్చు. బకెట్లైనా మగ్గులైనా ప్రతిదీ ఏదైనా క్లీన్ చేసేసుకోవచ్చు. కాబట్టి ఈ లిక్విడ్ని ఒక్కసారి ప్రిపేర్ చేసుకుంటే చాలా రోజులు ఉంటుంది. ఇలా క్లీన్ చేసేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.